నమస్కారం అండి. ఈ నెల ఇరవై ఏడవ తారీఖున జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఓటేసి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ ఉన్నాం. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని ఎందుకు గెలిపించాలి అని అంటే, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు విద్యార్థి నాయకుడిగా ఉద్యమించినటువంటి వ్యక్తి, న్యాయవాదిగా చట్టం న్యాయం తెలిసినటువంటి వ్యక్తి, అనేక మార్లు శాసనసభకు ఎన్నికై మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. టోటల్గా అన్ని సమస్యల పట్ల అవగాహన ఉండి పరిష్కార మార్గాన్ని ఎతికేటువంటి వ్యక్తి కాబట్టి రాజేంద్ర ప్రసాద్ గారిని ఈ ఎన్నికల్లో గెలిపించి శాసన మండలికి పంపించాలని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల జగన్ రెడ్డి పాలనలో రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నింటినీ జగన్మోహన్ రెడ్డి విచ్ఛిన్నం చేశాడు. రాష్ట్రంలో రాజ్యాంగం అనేదే లేకుండా చేశాడు. ముఖ్యంగా ఉద్యోగస్తుల్ని, టీచర్లని వైన్ షాపుల దగ్గర కాపలాగా పెట్టాడు. అలాగే విద్యార్థులు రోడ్డు మీదకి వస్తే కేసులు పెట్టి జైలుకు పంపించాడు. నిరుద్యోగులకి అవకాశాలే లేకుండా చేశాడు. ఇలా చెప్పుకుంటా పోతే జగన్మోహన్ రెడ్డి అరాచకాలు అన్నీ ఇన్ని కావు. ఇలాంటి టైంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు అనేకమైనటువంటి పోరాటాలు చేశారు. విద్యార్థులకి అండగా ఉన్నారు, యువతకి అండగా ఉన్నారు, మహిళలకి అండగా ఉన్నారు. రాజ్యాంగ వ్యవస్థల్ని కాపాడటం కోసం శాసనసభలోను శాసన మండలిలోనూ పోరాటాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు రాజేంద్ర ప్రసాద్ గారికి పోటీగా నిలబడ్డటువంటి ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి విధ్వంసాల మీద ఒక్క మాట మాట్లాడకుండా, జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగ విచ్ఛిన్నానికి వ్యతిరేకంగా మాట్లాడకపోగా, ఆనాడు యువకుల మీద అక్రమ కేసులు పెట్టినప్పుడు, ఆనాడు టీచర్లని మందు షాపుల దగ్గర నిలబెట్టినప్పుడు, జాబ్ క్యాలెండర్ ఇస్తానని ఇవ్వనప్పుడు మాట్లాడినటువంటి వ్యక్తి ఈరోజు నేను పెద్ద పోరాటం చేస్తాను, వీళ్ళందరికీ నేనే నాయకుడని చెబుతా ఉంటే ఆశ్చర్యం వేస్తూ ఉంది. మేము ఈ సందర్భంగా ఏం చెప్తా ఉన్నామంటే, ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి రాజేంద్ర ప్రసాద్ గారు లాంటి అనుభవజ్ఞుడిని శాసన మండలికి పంపటం ద్వారా శాసన మండలికి గౌరవం తీసుకురావడమే కాకుండా అనేక సమస్యల మీద పోరాటం చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని కూటమి ప్రభుత్వం చెప్పింది. ఇరవై లక్షల ఉద్యోగాలు తీసుకురావడం కోసం సిద్ధంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి అనేక మంది పనిచేస్తూ ఉన్నారు. ఎప్పుడు తెస్తారు అని చెప్పేసి ఇప్పుడు ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న ఒక మేధావి చెబుతూ ఉంటే ఆశ్చర్యం వేస్తూ ఉంది. ఐదు సంవత్సరాలు ప్రశ్నించినటువంటి వ్యక్తి, ఐదు సంవత్సరాలు మాట్లాడినటువంటి వ్యక్తి కేవలం శాసన మండలిలో సభ్యుడిగా గెలవటం కోసం క్యారెక్టర్ లేని జగన్మోహన్ రెడ్డి చెంతన చేరినటువంటి వ్యక్తి మాట్లాడుతూ ఉంటే ఆశ్చర్యం వేస్తూ ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా అభివృద్ధి వైపున ప్రయాణం చేయటానికి, అట్లాగే ప్రజలు సంతోషంగా ఉండటానికి, ప్రజాస్వామ్యం ప్రజ్వరిల్లటానికి, విద్యార్థి, యువత, ఉద్యోగ, నిరుద్యోగ సమస్యల పరిష్కారం కోసం రాజేంద్ర ప్రసాద్ గారిని గెలిపించాలని, రాజేంద్ర ప్రసాద్ గారి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని చెప్పేసి అందరినీ విజ్ఞప్తి.